ఫస్ట్ అందరికీ నమస్కారం. ఆల్మోస్ట్ 13 ఏళ్ల క్రితం పటాస్ సినిమాకి నేను అనిల్ సార్తో కలిసి పనిచేయాల్సింది. సో 13 ఏళ్ల క్రితం తప్పిపోయిన అవకాశం 13 ఏళ్లకి కుదిరింది. అండ్ దిల్ రాజు గారి బ్యానర్లో బలగం చేశాను. తర్వాత ఇప్పుడు ఎస్విసిలో సంక్రాంతికి వస్తున్నాం చేశాను. వెంకీ సార్తో ఫస్ట్ టైం చేస్తున్నాను. ఈ సినిమాకు సంబంధించి మాట్లాడడానికి నాకు టైం తక్కువ ఉంది కాబట్టి ఏం చెప్పలేకపోతున్నాను. కానీ ఒక చాలా అంటే చాలా పెయిన్ఫుల్ విషయాలు ఉన్నాయి, చాలా ప్రేమతో చెప్పే విషయాలు ఉన్నాయి, చాలా మీ అందరితో చెప్పి ఆనందపడే విషయాలు ఉన్నాయి. ఇందులో రాసిన పాటలు రాసిన భాస్కర్ భట్ల సార్, అనంత శ్రీరామ్ గారు, రామజోగయ్య శాస్త్రి గారు, రఘురామ్ గారు, అండ్ పాటలు పాడిన నేను ఈ సినిమాలో పాట పాడాను, నాతో పాటు ప్రణవి ఆచార్య గారు, అండ్ ఒక 18 ఏళ్ల అంటే రెండు దశాబ్దాల తర్వాత నా పాట నచ్చి, నా మాట నచ్చి నేను అడగగానే, సార్ మీరు పాడాలనగానే నా కోసం వచ్చి, ఈ సినిమా కోసం వచ్చి, ఇవాళ గ్లోబ్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాటల్లో నంబర్ 8లో, అంటే 8వ పాటగా మన గోదావరి గట్టు పాట పరిగణించబడుతుంది. అలాగా ఈ దేశంలో ఉన్నటువంటి టాప్ 100 సాంగ్స్లో నంబర్ 2గా రాణిస్తుంది. రమణ గోగుల సార్తో కలిసి మధుప్రియ గారు పాట పాడడం, అలాగే ఎవరికైనా అదృష్టం ఉంటుంది, అద్భుతం జరుగుతుంది, కానీ ఒక జీవిత కాలానికి సంబంధించి ఒక జ్ఞాపకం ఉండిపోయింది నాకు. అలాంటి జ్ఞాపకాన్ని నాకు విక్టరీ వెంకటేష్ సార్ నా పాటను పాడి నాకు ఈ జీవిత కాలానికి సంబంధించిన జ్ఞాపకాన్ని ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి, నాతో పాటు పనిచేసిన సింగర్స్కి, వెంకటేష్ గారితో కలిసి పాట పాడిన కొత్త సింగర్ మాయపిలో రోహిణి గారికి, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా రుణపడి ఉన్నాను. అండ్ ఈ సినిమాకు సంబంధించి వైజాగ్ నుంచి మొదలు పెడితే హైదరాబాద్ వరకు, హైదరాబాద్ నుంచి మొదలు పెడితే బాంబే వరకు, బాంబే నుంచి మొదలు పెడితే చెన్నై వరకు ఎంతోమంది టెక్నీషియన్స్ ఈ సినిమాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి పనిచేశారు. ఎంతోమంది సింగర్స్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో కోరస్లు పాడారు. ఎంతోమంది ఈ సినిమా కోసం రాత్రింబవళ్ళు పనిచేశారు. వాళ్ళందరి పేరుని రేపటి రోజున ఈ ఘన విజయం సాధించిన తర్వాత నేను మాట్లాడతాను. ఎందుకంటే ఈ సినిమాకు ఆర్ఆర్ చేసేటప్పుడు నేను పడ్డన్ని బాధలు ఒకటి కాదు, రెండు కాదు. Because అపజయ మెరుగని ఒక దర్శకుడు వచ్చి భీమ్స్ను చేయాలి అన్నప్పుడు నా మీద ఎంత బరువైన బాధ్యతను ఎత్తుకున్నానో అప్పుడు నాకు తెలియలేదు. కానీ సినిమా అంతా తీసుకొచ్చి చూపించి ఇలా చేయాలి అలా చేయాలి అన్నప్పుడు మాత్రం ఎక్కడో చిన్న భయం మొదలైంది, చిన్న వణుకు మొదలైంది, చిన్న గుబులు మొదలైంది. నిద్ర పట్టలేదు, ఆకలి అవ్వలేదు, ఇంటికెళ్ళలేదు, పిల్లలు ఎలా ఉన్నారో చూడలేదు. చివరికి మా అమ్మకు క్షమాపణ చెప్తున్నాను. అమ్మ, ఈరోజు నేను క్షమాపణ చెప్తున్నాను, ఎందుకంటే నీ తోడబుట్టిన పెద్ద అంటే మా పెద్దమ్మ చనిపోయినప్పుడు కూడా నేను ఆ కార్యక్రమానికి వెళ్ళలేకపోయాను, చివరికి ఆమెను చూడడం కూడా చూడలేకపోయాను. సో ఇలాంటి చాలా అనుభవాలు ఈ సినిమాతో నాకు ఉన్నాయి. కానీ ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పాటల ద్వారా ఎంత ముందుకెళ్ళిందో ఆ ప్రతి పదం వెనకాల, ప్రతి చప్పుడు వెనకాల, ప్రతి సౌండ్ వెనకాల, ప్రతి మ్యూజిక్ వెనకాల, నా వెనకాల, మా అందరి వెనకాల తను ముందుండి నడిపించిన అనిల్ సార్ది ఈ క్రెడిట్ అంతా. ఇది మాటల రూపంలోనో పాటల రూపంలోనో చెబితే సరిపోదు. ఎందుకంటే ఒక వ్యక్తితో కలిసి పనిచేసి ఉంటే ఖచ్చితంగా అనిల్ గారితో పనిచేశానని చెప్పేవాడిని. కానీ సాక్షాత్తు ఒక వ్యవస్థతో కలిసి పనిచేసినప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ ఆయన గురించి, నా ప్రయాణం గురించి మీ అందరికీ చెప్పాలి. అది నేను తర్వాత చెప్తాను. At the same time Dil Raju sir, Dil Raju సార్కి నేనంటే ఎంత ఇష్టం, దిల్ రాజు సార్కి నా పాట అంటే ఎంత ఇష్టం అంటే, దిల్ రాజు సార్కి మా ఊరికి వచ్చేంత ఇష్టం, మా నాన్నను కలిసేంత ఇష్టం, మా నాన్నను సత్కరించేంత ఇష్టం. నా పాటను ప్రపంచవ్యాప్తంగా తలెత్తి శిరస్సు మీద ఎత్తి ఇది పాటరని చెప్పడానికి నా వెనక ఉండి నడిపించేంత ఇష్టం. నేనంటే ఆయన ఇంటి సభ్యుడిలాగా, నేనంటే ఆయన కుటుంబ సభ్యుడిలాగా నన్ను ఎత్తుకునేంత ఇష్టం. అలాంటి ఇష్టాన్ని చూపించిన రాజు సార్కి, అలాంటి ఇష్టాన్ని చూపిస్తున్న శిరీష్ సార్కి ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, బలగం ఈ ప్రపంచాన్ని ఎంత కదిలించిందో మీరు చూశారు. అలాంటి బలగంలో ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కళ్ళ ముందే దోచుకున్న సంబరాల వంట పైరు అంటే మీరందరూ ఎంత ఆనందపడ్డారు. అలాంటి సినిమా చేసి ఫస్ట్ టైం ఈ దేశంలో దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు నాకు దక్కింది ఆ సినిమా ద్వారా. అలాంటి సినిమా ఇచ్చిన రాజు సార్ తర్వాత ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే ఎన్నో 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 హిట్ సినిమాలు తీసినటువంటి బ్యానర్ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్. సో ఎస్విసిలో పనిచేయడం అనేది ప్రతి ఒక్కరికి ఒక కళ. కానీ నాకు నా కళని నిజం చేసిన అనిల్ సార్కి, అలాంటి కళని నిజం అవ్వడానికి తోడ్పడినటువంటి మన హీరో, మన అందరి హీరో, మన అందరి ఆరాధ్య హీరో విక్టరీ వెంకటేష్ సార్కి, అలాగే నన్ను నా వెనకాల ఉండి నేను ఇంటికి రాకున్నా వచ్చినా నాకు సపోర్ట్ చేస్తూ నిలబడ్డ నా కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక గోదావరి గట్టు మాత్రమే కాదు, ఒక మీను మాత్రమే కాదు, ఒక పొంగల్ మాత్రమే కాదు, మీరు సినిమాలో వస్తే సినిమా అంతా మ్యూజికల్గానే చేయించారు అనిల్ సార్ నాతోటి. సినిమా అంతా మ్యూజికల్గానే ఉంటుంది. ప్రతి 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 సన్నివేశంలో ఒక పాట వస్తుంటుంది, ప్రతి సన్నివేశంలో ఒక మ్యూజిక్ బిట్ వస్తూనే ఉంటుంది. సార్, మీరు పెద్ద పెద్ద వాళ్ళతో పనిచేశారు, చాలా పెద్ద పెద్ద హీరోలతో పనిచేశారు. కానీ నాలాంటి చిన్నవాడిని ఎందుకు నమ్మారో, ఎలా నమ్మారో, నమ్మడానికి కారణం ఏంటో నాకు తెలియదు. కానీ మీరు ఇచ్చినటువంటి ప్రేమని, మీరు నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని నేను ఎంత నిజం చేశాననేది రేపు తెలియబోతుంది. ఇఫ్ నిజంగా నేను పాస్ అయితే గనక, మీరు నా మీద ఉంచిన నమ్మకాన్ని ప్రజలు నిజం చేస్తే గనక అదే నేను పొందే గొప్ప గౌరవంగా భావిస్తాను. జై హింద్.